మహబూబాబాద్లోని మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్లో హాస్టల్ ప్రారంభించిన 2027 నుంచి వీరు అతి తక్కువ వేతనంతో ఎంతో శ్రమ పడుతూ విధులను నిర్వర్తిస్తున్నారు. ప్రస్తుతం హాస్టల్లో స్పెషల్ ఆఫీసర్ శైలజ విజయ్ కుమారి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి పనిచేస్తున్న సిబ్బందిని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారని, దానిని హ్యూమన్ రైట్స్ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే నోటిఫికేషన్ నిలుపుదల చేసి వారిని ఆదుకొని రెగ్యులరైజేషన్ చేయాలని జిల్లా అధికారులను, రాష్ట్ర అధికారులను డిమాండ్ చేశారు.
పనిచేస్తున్న అధికారి మరియు ఉన్నతాధికారులు కొందరు కలిసి వారిపై తప్పుడు ఆరోపణలు సృష్టించి తాత్కాలిక విధులను నిర్వహించేలా చేశారు. ఇట్టి విషయంపై ఉన్నతాధికారులు స్పందించి వెంటనే పైన తెలిపిన వారిని రెగ్యులర్ చేయాలని మానవ హక్కుల సంఘం మహబూబాబాద్ జిల్లా తరపు నుండి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాం. బాధితుల పక్షాన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసి అరుట్ల పుష్పలత, పిల్లి అనిత సమస్యలపై విచారణ చేపట్టి పరిష్కరించాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ మెంబర్ గంధం లాలయం, బండమీది సంపత్, గాదె కృష్ణ పాల్గొన్నారు.
పుష్పలత, తొర్రూరు మండల్ పుత్తూరు మోడల్ స్కూల్లో పనిచేస్తున్నాను. గత 2017 నుండి నేనే వర్క్ చేస్తున్నాను. దయామయులైన కలెక్టర్ గారికి నమస్కరించి, DO గారికి, మహబూబాబాద్ జిల్లా అధికారులకు నా పోస్టు నాకు ఇప్పించగలరు. నాకంటూ జీవనోపాధి ఇదే సార్. నాకంటూ భర్త లేడు, కొడుకు లేడు. నా పోస్టు నాకు ఇప్పించగలరు. దయచేసి నా పోస్టుకు వేరే వాళ్ళను అపాయింట్మెంట్ చేస్తున్నారని తెలిసింది సార్. ధన్యవాదాలు.
నా పేరు అనిత, మాది గుర్తూరు గ్రామం. గుర్తూరులో ఉన్న మోడల్ స్కూల్లో 2017 నుంచి మేము అలా కుక్కుగా వర్క్ చేస్తున్నా. మేము అప్పటి నుంచి కూడా వర్క్ చేస్తున్నప్పటికీ మధ్యలో కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళని అపాయింట్మెంట్ చేసుకోవడానికని కుట్రలతో మమ్మల్ని పై అధికారులు మమ్మల్ని వేకెంట్ లిస్టు పెట్టి ఇప్పుడు డైలీ కూలీ లాగా అని మాకు చెప్తున్నారు. మరి కొత్త వాళ్ళు వస్తే మమ్మల్ని తీసేసి మరి వాళ్ళని పెట్టుకుంటారు కాబట్టి మేము చాలీ చాలని జీతాలతోటి 4-5 వేల జీతాల నుంచి కూడా మేము పనిచేస్తూ వస్తున్నాము. మరి ఇప్పుడు మమ్మల్ని ఇంత కష్టపడి మేము ఇన్ని సంవత్సరాలు చేసినప్పటికీ మమ్మల్ని తీసేసి మళ్ళీ వేరే వాళ్ళని పెట్టుకుంటే మా కుటుంబాలు రోడ్డున పడతాయి సార్. దయచేసి జిల్లా కలెక్టర్ గారు, DO గారు మా పై విచారణ జరిపించి మాకు సమన్యాయం చేసి మా పోస్టులను మాకు ఇప్పించి రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో నేషనల్ హ్యూమన్ రైట్స్ గారిని సంప్రదించినటువంటి పుత్తూరు మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి కుక్కుగా పనిచేస్తున్న శైలజ, పుష్పలత అండ్ అనిత గారు ఇద్దరు కూడా రావడం జరిగింది. వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, వాళ్ళకి జరుగుతున్నటువంటి ఏదైతే ఇబ్బంది ఉన్నదో వాళ్ళు మాకు చెప్పుకోవడం జరిగింది. దాని మీద మేము స్పందించి ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, DO గారు స్పందించి వాళ్ళు 2017 నుంచి వాళ్ళు అక్కడనే మోడల్ స్కూల్ ఎప్పుడైతే స్థాపించబడిందో ఆ మోడల్ స్కూల్ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే ప్రారంభించిన నుంచి దాన్ని చాలి చాలనటువంటి జీతాలతోటి టైమింగ్స్ ఉదయం 6 గంటలకు వెళ్ళి ఈవినింగ్ 8 వరకు కూడా అక్కడనే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ వరకు కూడా వాళ్ళు శ్రమ దోపిడీ గురవుతున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళన్నిటికీ భరించేసి వాళ్ళు అక్కడ ఉద్యోగాన్ని చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ ఏదైతే శైలజ గారు ఉన్నారు, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి విజయకుమారి గారు కొంత తప్పుదోవ పట్టించి వీళ్ళని తీసేసి కొత్తగా నోటిఫికేషన్ వేసి 8 సంవత్సరాలు వాళ్ళ శ్రమ దోపిడీ చేసుకొని వాళ్ళకు మామూలు జీతాన్ని ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ రెగ్యులరైజ్ చేసేటువంటి క్రమంలో వీళ్ళ పక్కదోవ పెట్టించి రాజకీయ ప్రభావాలకు గురయ్యి వాళ్ళ లబ్ధి కోసం వీళ్ళని పక్కదోవ పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి తప్పుడు దోవలు పట్టిస్తే మాత్రం హ్యూమన్ రైట్స్ సహించదు, ఊరుకునే ప్రసక్తి లేదు. పై అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా DO గారికి, రాష్ట్ర సెక్రటరీ గారికి ఎవరైతే ఉన్నారో వాళ్లకు మరియు మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారి అందరి దృష్టికి అధికారులకు సంబంధించినటువంటి వారికి తీసుకెళ్లి వారికి న్యాయం జరిగే వారికి మేము పోరాటం కొనసాగిస్తాం. ఇప్పటికైనా కూడా దాన్ని ఏదైతే మీరు నోటిఫికేషన్ వేస్తానన్నారో దాన్ని ఇమ్మీడియట్లీ ఉపసంహరణ చేసుకోండి. ఉపసంహరించుకొని దాన్ని రద్దు చేసి వీళ్ళకే ఉద్యోగ భద్రత కల్పించాలి. పనికి తగ్గట్టు వేతనాన్ని కూడా సమకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ పక్షాన.